హలో అండి, నమస్కారం అండి మీ అందరికీ. డ్రాయింగ్ వేసాను, 2:30 అయ్యింది టైము, 2:30. అయితే అన్నం తినడానికి స్పీడ్గా వెళ్దాం అనుకున్నాను. బ్రష్ పెట్టాను. బ్రష్ పెట్టి జస్ట్ స్టూల్ ఇలా అన్నాను. ఆ మట్టి కలర్ బాటలు కింద పడింది. ఈ చివరి నుండి ఆ చివరి పడి నా ప్యాంట్ మీద కూడా ఒలికింది. ఒకవైపు ఆకలేస్తుంది, ఇంకొక వైపు ఇది క్లీన్ చేయకపోతే మొత్తం ఎర్రగా అవుతుంది మట్టిలాగా. అదేదో మనం ఏం చేయాలంటే తడిగా ఉన్నప్పుడే వాటర్ కలర్ కదా వదిలేస్తుంది. అన్నం కొంచెం సేపు అయిన తర్వాత తిందామని క్లీన్ చేస్తున్నాను మొత్తం. చాలా కష్టమవుతుంది తెలుసా. ఫస్ట్ టైం అండి నా జీవితంలో. ఇంకెప్పుడు ఇదా ఇక్కడ కూడా ఒలికింది, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను. చాలా జాగ్రత్తగా బాటిల్స్ అన్నీ నీట్గా పెట్టుకుంటాను. అంటే ఆకలేస్తుంది అని కొంచెం తొందర ఎక్కువయ్యి అలా చేశాను. కానీ బాబోయ్, తుడుస్తుంటే ఎక్కువవుతుంది, తుడుస్తుంటే ఎక్కువ అవుతుంది. ఎంతగానో ఊడుస్తాను మొత్తం మొత్తం మొత్తం. వావ్, నా ఫ్లవర్ బాగుంది కదా, చామంతి పువ్వు. ఇప్పుడు చూశాను నేను. చాలా గందరగోళం అయిపోయింది తెలుసా. నేను తినేసరికి 3 అయ్యింది. అస్సలు నమ్మలేదు. తీద్దామా తోడుదామంటే నీళ్ళు రావు, అస్సలు రావు. చేతితో తీద్దామని అంటే చాలా కష్టం. ఎప్పుడుకో వస్తాయి అవి. వాటిని ఏమి ఇబ్బంది పెడతాం. మామూలుగా లేదండి. చూసారు కదా, ఆ నీళ్ళన్నీ అందులోకి ఊడ్చాలి. కానీ అప్పటికీ కూడా నేను ఊడ్చానండి. ఓయ్, చాలా వాటరు నా చేయితోనే, ఆ మొండి చేయితోనే తీసాను. మొండిదాన్ని కదా, అయినా ఆ క్లాత్కి కూడా నేను అంటించేసాను. దానికి ఉన్నది కూడా మళ్ళీ నా కాలుకి అంటేసింది. అయ్యో రామా, ఏంటి ఈరోజు అని అనేసి చాలా ఫీల్ అయ్యాను అస్సలు. మళ్ళీ కాలు కంటింది కడగాలి, మళ్ళీ మాపు పెట్టాలి ఇంట్లో. చాలా అంటే చాలా ఈరోజు టైర్డ్ అయిపోయాను నేను, చాలా టైర్డ్ అయిపోయాను అస్సలు. మొత్తము క్లాత్ కడగాలి, మళ్ళీ ఇప్పుడు మనం మాపు పెట్టాలి. ఇన్ని అవసరమా మనకి? ఆ క్లాత్ కడుగుతున్నాను, ఇప్పుడు మాపు తేడానికి వెళ్తున్నాను. అది తీసుకురావాలి. అది తీసుకొచ్చి ఇదిగోండి ఇలా మన పని మనం చేయాలి.